హాయ్ అండి, నమస్తే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మన న్యాచురల్ హెయిర్ ఆయిల్ రెడీ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, మిల్లు దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈరోజు నేను అసలు ఎట్లా రెడీ చేస్తాను, ఏమేమి వేస్తాను, ఎంత న్యాచురల్గా తయారు చేస్తాను అనేది మీకు ఫుల్ వీడియోలో చూపిస్తా. ఇంకో మిల్లు అయితే ఇదనమాట. మా ఊరు పక్కన విస్సన్నపేట రావాలి మేము మిల్లు దగ్గరికి. ఇక్కడ అంకులు ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ ఎండు కొబ్బరి చిప్పలతో ఆడిచ్చి ఉంచుతారనమాట ఆయిల్. మనకి ఎంత కావాలితే అంత అమ్ముతారు. పిండ్లు కూడా పెడతారు, తడిపిండి, పొడిపిండి, ఇంకా నూనెలు, ఏ నూనె అయినా, నువ్వుల నూనె, చెక్కలు అది అంటారు కదా, చిలక చెక్క, కొబ్బరి చెక్క అవన్నీ అమ్ముతాడనమాట. ఇక్కడ అంకుల్ దగ్గరికి అయితే ఆయిల్ పోపించడానికి వచ్చిన ఫస్ట్ రెండు లీటర్లు పోపించుకున్నా, మీరు చూశారు కదా. ఇంకా మా ఫ్రెండ్స్ రెడీ చేయమన్నారని చెప్పాను కదా రెండు లీటర్లు. ఆ రెండు లీటర్ ఆయిల్ అయితే పోపించుకొని వచ్చా. కానీ వామ్మో ఎంతమంది ఆర్డర్ చేశారో, ఎంతమంది మెసేజ్ చేశారో, మా ఊరు వాళ్ళు కూడా చేశారనమాట. ఇక్కడే అయిపోయింది ఆ టూ లీటర్స్ అట్లా నేను రెడీ చేయడం, సేల్ కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఒక నాలుగు లీటర్లు చేద్దామని అనుకుంటున్నా. ఇంకా మనం చేసే పద్ధతి చూసి నాకు ఎంతమంది ఫోన్ చేశారో, వాళ్ళు కొనేది కాక ఇట్లా చేయమ్మా, ఇట్లా చెయ్యి, ఇట్లా అమ్ముకో, నువ్వు నష్టపోకు అని ఎంత మంచి మాటలు చెప్తున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. నువ్వు చేసినట్లు ఎవరు చేయరు అంజలి, అంత శ్రద్ధగా మొత్తం ఫ్రెష్గా దొరికాయి తీసుకొచ్చి దంచి ఆయిల్ మరి మరగబెట్టి కాగేదాకా ఎవరు చేస్తారో, ఇదివరకు రోజుల్లో చేసుకునే వాళ్ళం. అంత ఓపికతో చేస్తున్నావంటే నువ్వు ఖచ్చితంగా నీ సేల్ బాగుంటుంది, సక్సెస్ అవుతావని చాలామంది కూడా నాకు మంచి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఆయిల్ అయితే తీసుకొని ఇంటికి వచ్చా. వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి పూల కోసం అయితే వచ్చానమాట. ఇక్కడ మనవి నాటు గులాబీ రెమ్మలు కావాలి కదా మనకి, పింక్ కలర్ నాటు గులాబీ రెమ్మలను, ఒంటిరెక్క మందారం రెండు కూడా వీళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాయి. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చి అడిగి ఆ రెండు అయితే తీసుకొని వస్తున్నాను అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే, అక్కడే కరివేపాకు దొరికింది నాకు, కలబంద కూడా అక్కడే ఉందన్నమాట. కానీ పల్లెటూరు అయినా కానీ కొన్ని కొన్ని దొరకటం చాలా కష్టం అనమాట. ఎందుకంటే మనం ఎవరింటికైనా వెళ్ళి అడిగినా కానీ పువ్వులు కాదు కదా, ఆకులు కూడా ఇవ్వరు పల్లెటూరులో. అది మీకు తెలుసు, తెలియపో తెలియకపోవచ్చు, కానీ జరిగేది అదే అనమాట. కొంతమంది ఇస్తారు కానీ కొంతమంది ఇవ్వరు. ఇంకా మొత్తానికైతే కావాల్సినవన్నీ ఇక్కడే తీస్తున్నా, చూస్తున్నారు కదా మీరు. లేకపోతే కొంచెం కరివేపాకు కూడా తీసుకొని ఇవన్నీ తీసుకొని మన ఇంటికి అయితే వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం దగ్గర పెట్టుకొని రెండు లీటర్లకి ఎంత క్వాలిటీ కావాలి. కలబంద కూడా ఫ్రెండ్స్, ఫస్ట్లో మనం కలబంద కట్ చేయగానే ఎల్లో కలర్లో వచ్చింది, అదైతే పాయిజన్ అంట, అది యూజ్ చేయకూడదు అంట. అదంతా పోయిన తర్వాత తీసేసి మళ్ళీ ఎదర కొంచెం పెచ్చి కూడా కట్ చేసి, ఇంకా సైడ్లు ముళ్ళు ఉంటాయి కదా కలబందకి, ఆ సైడ్లు కూడా మొత్తం తీసేసేసి అప్పుడు చక్కగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న కలబంద జెల్లు అసలు న్యాచురల్గా చేతిలో మనం అట్ట కట్ చేస్తుంటే నాకైతే అసలు భలే అనిపించిందండి. అసలు నిజంగా మెత్త మెత్తగా జల్లి జల్లీగా ఉండేసరికి స్మూత్గా బాగా కట్ చేయబుద్ధి అయింది అసలు. ఇంకా తర్వాత మర్రి వాళ్ళకైతే బయటికి పంపించాను బావ నన్ను పిల్లల్ని. మర్రి వాళ్ళు కావాలి కదా మరి మనకి, చాలా కష్టం అవుతుంది అసలు. గుంటగలగరాకంటే ఇప్పుడు నాన్న వాళ్ళ తోటలో ఉంది కాబట్టి కొంచెం తీసుకొచ్చా. తర్వాత ఆకు అంత ఫ్రెష్గా దొరకాలన్నా కానీ మనకి నేను ఎక్కడెక్కడ తిరగాలో ఏందో. లాస్ట్కి అయితే మర్రి వాళ్ళు కూడా తెచ్చారు. ఉసిరికాయలు, మెంతులు, మొత్తం పదమూడు రకాల ఐటమ్స్ అయితే వేస్తున్నాం మనం దీనిలో. మొత్తం మీకు చూపించే షార్ట్ వీడియోలో కూడా. ఇప్పుడైతే ఫస్ట్ గుంటగలగరాకు నేను ఏమేమి వేస్తున్నానంటే, ఇంకా దాని క్వాంటిటీని బట్టి ఎక్కువే ఉండాలి. మనం ఆయిల్ ఎంత ఉందో ఆయిల్ కంటే ఎక్కువే ఉండాలి మనం వేసుకున్న పదార్థాలన్నీ కూడా. గుంటగలగరాకు, గోరింటాకు, కరివేపాకు, వేపాకు, మందార పువ్వులు, మందార ఆకులు, నాటు గులాబీ రెమ్మలు, ఇంకా నాకు నాలుగు ఈ ఆయిల్లో అయితే మల్లెపూలు కూడా నాలుగు దొరికినాయి. ఇంకా మల్లెపూలు, మెంతులు, ఉసిరికాయ, మర్రి ఓళ్ళు, ఇంకా మాసుపత్రి స్మెల్కి మనం మంచిగా ఏ పూలు ఉంటే సీజన్ బట్టి ఆ పూలు వేసుకోవచ్చు చక్కగా. ఇంకా అవన్నీ తీసుకుని నేను మొత్తం రోట్లో దంచుకుంటున్నా. అసలు రోట్లో దంచితే గుంటగలగరాకు ఎంత నల్లగా వస్తుందో అసలు, ఎంత బ్లాక్గా ఉందో దంచుతుంటేనే అసలు నాకైతే భలే అనిపించింది అసలు. తర్వాత ఆకులన్నీ కూడా నూరుకున్నా. తర్వాత కలబంద కూడా వేసేసి మొత్తం రోట్లో నూరుకున్నా అనమాట. ఎందుకంటే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను ఇప్పుడు, అందుకే రోట్లో అయితే నూరుకుంటున్నా. అదే కొంచెం ఎక్కువ చేయాలనుకుంటే మ్యాక్సిమం రోట్లోనే నూరుతా. కొంచెం వాతావరణం బాగోక అట్లా ఏమైనా ఉంటే కనుక మిక్సీ పెడతాను అనమాట. ఈరోజు అయితే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా కానీ ఫుల్ వర్షంగా ఉంది అసలు మాకు. ఫైవ్ డేసే వర్షం అన్నారు కదండి, అసలు ఫుల్గా వస్తుంది వాన అయితే వాళ్ళ బయటికి అడుగు పెట్టుకోకుండా వస్తుంది. ఈరోజు చేద్దాం అనుకున్నా ఒక నాలుగు లీటర్లు, కొంచెం తెరపిస్తే కనుక మళ్ళీ మిల్లుకెళ్ళి తీసుకొని వస్తాను. మీ రేట్ ఎంత అని అడుగుతున్నారు నన్ను. నేనైతే నాకు వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా చెప్తా. అది డిటీడీసీ ఛార్జీ కూడా ఉంటుంది, మేము విసనపడి వెళ్ళి డిటీడీసీకి చేయాలన్నమాట. న్యాచురల్ హెయిర్ ఆయిల్ నేను రెడీ చేసే విధానం చూడండి. అసలు ఇట్లా మీకు చూపించి ఇట్లా దొరికిద్ది అనుకుంటే ఎక్కడైనా సరే నేను ఇచ్చే ప్రైస్ కంటే తక్కువలో దొరికిద్ది అంటే ఎక్కడైనా తీసుకోండి, అది మీ ఇష్టం. ఎందుకంటే ఇట్లా చేస్తే ఎక్కడైనా తక్కువకి వస్తుందంటే కొంచెం బెటరే కదా.
నేను చేసే విధానం చూడండి, నచ్చితేనే ఎవరికైనా కావలిస్తే చేసేస్తానమాట అప్పటికప్పటికి. కానీ ఇప్పటికే ఎన్ని చాలామంది చేశారు అసలు నాకు వాట్సాప్. నేను బాటిల్స్ లేవని ఆగా, కానీ ఇంకా నేను టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ తీసుకుంటే అందరూ హాఫ్ లీటర్ లీటర్ అడుగుతున్నారు. ఎందుకంటే ఆయిల్ గురించి తెలిసిన వాళ్ళే అడుగుతున్నారు, వాళ్ళందరూ వాడుతూనే ఉంటారంట. నేను సిటీలో తెలియదేమనుకున్నా, పల్లెటూరు వాళ్ళకంటే సిటీ వాళ్ళకి ఎక్కువ తెలుస్తుందండి ఈ ఆకుల గురించి, ఈ ఆయిల్ గురించి, న్యాచురల్ దొరికే అన్నిటి గురించి వాళ్ళకి ఎక్కువ విలువ తెలుస్తుంది అనమాట. అయితే ఇంకా హాఫ్ లీటర్ బాటిల్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాలితే నాకు ఈ వీడియోకి కామెంట్ చేయండి, నాకు కావాలక్క అని చెప్పి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇదిగోండి టూ లీటర్స్ నూనె తెచ్చేసాక మొత్తం మనం దంచుకున్న దాంట్లో ఆయిల్ పోసుకొని ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకున్నాం. పొయ్యి మీద పెట్టుకొని సిమ్ములో మరిగించుకోవాలన్నమాట. బాగా అసలు ఎంత మంచిగా మరగాలంటే నేను చెప్తా చూడండి. ఫస్ట్లో మనం ఆయిల్ వేడి చేసేటప్పుడు వేడయ్యి ఒక్క పొంగు వస్తుంది చూసారా, కొంచెం ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు దాని స్మెల్ మనం కొబ్బరి చిప్పలు తెలుసు కదా, ముక్క స్మెల్ లాగా కొబ్బరి చిప్పలు పైన బ్లాక్ది కొబ్బరి చిప్పలు ఆయిల్ ఎట్టొచ్చిద్ది అసలు, ఒక రకమైన ఆయిల్ వాసన వచ్చిద్దా, ఆ వాసన వచ్చిద్ది అనమాట. ఫస్ట్ చాలాసేపు ఒక అర్ధ గంట వరకు కూడా ఆ ఆ వాసనే వచ్చిద్ది. ఆ కన్సంట్రేషన్లో కనుక మీరు తీసారంటే ఇప్పుడు ఏదో బాగానే ఉందని తర్వాత తర్వాత అసలు ఆయిల్ వాడలేరు. ఒక వారం అయిన కాడ నుంచి స్మెల్ వచ్చేసిద్ది అనమాట. అదంతా మరిగి బాగా లాస్ట్కి వచ్చిన తర్వాత దాని స్మెల్ అప్పుడు మారిద్ది, అప్పుడు మంచి వాసన వచ్చిద్ది, మంచి కొబ్బరి నూనె వాసన వచ్చిద్ది అనమాట. నేను అవన్నీ కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఆసుపత్రిను కొంచెం కరివేపాకు వేసా ఇంకా స్మెల్కి. అది కూడా మొత్తం కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేగించుకోవాలి. ఆయిల్ మాత్రం నిజంగా బాగా కాగాలండి, చెప్తున్నాగా మీరు ఎక్కడైనా చూసుకోండి, ప్యూర్ న్యాచురల్ ఆయిల్ కనుక రెడీ చేయాల్సి వస్తే అది మరగాల్సిందే. తెలిసి తెలియకుండా చేయడం కాదు, అంతా తెలుసు కాబట్టి చెప్తున్నా అనమాట. బాగా మరిగించుకోవాలి చక్కగా అన్నీ వేసి. ఇప్పటికే సగం బాయిల్ అయిపోయింది అది. ఇంకా మొత్తం బాయిల్ చేస్తే మీరే దాన్ని బట్టి తెలుసుకోండి, ఒక లీటర్ ఆయిల్ మరగబెడితే ఎంత అయింది మీరు చెప్పండి. ఇంకా నా కష్టం, ఇంకా నేను ఇట్లా చేసి ఎంత రిస్క్ చేసినందుకు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయను ఏది కూడా. లీటర్ ఆయిల్ మరగబెడితే అర లీటర్ కొంచెం పైన పావు లీటర్ దాకా పోయిద్ది అనమాట మరగబెట్టిన ఆయిల్. అంత కష్టపడి తయారు చేస్తేనే మన హెయిర్ కూడా బాగుంటుంది, జుట్టు ఊడకుండా చుండ్రు పట్టకుండా, పేలు కూడా పోతాయి. నల్లగా ఉంటుంది, ఎంత నల్లగా ఉంటుంది అంటే ఇంకా నేను ఎప్పటి నుంచో రాసుకుంటున్నాను, నా జుట్టు ఆదర్శం ఆదర్శం అనమాట. అంత నల్లగా అయింది హెయిర్ మాత్రం ప్యూర్ నల్లగా అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ అసలు ఈ ఆయిల్కి. ఎందుకంటే నేను గుంటగలగరాకు ఎక్కువ వేస్తాను, ఇంకా మందార పువ్వులు ఇంకా గోరింటాకి రెడ్ బడి రెడ్గా అయింది కదా, ఇవన్నీ కలిపి బ్లాక్గా అయింది హెయిర్ కూడా. నన్ను చాలామంది అడిగింది ఏంటంటే ఇప్పుడు వాట్సాప్ చేసి వైట్ హెయిర్ బ్లాక్ అయిద్దా మా అందరికని. నాకు ఎక్కువ వచ్చిన కామెంట్లు అయ్యే, ఖచ్చితంగా వైట్ హెయిర్ బ్లాక్ అయిద్ది, యూజ్ చేయండి. కానీ ఒక వన్ మంత్ అయినా యూజ్ చేయాలంటే మనకు టెన్ డేస్ నుంచి రిజల్ట్స్ తెలుస్తూనే ఉంటుంది. ఒక వన్ మంత్ అని యూజ్ చేస్తే ఒక్క బాటిల్ ఆడితే మీరు తెలిసిపోయిద్ది దాని పద్ధతి ఏంటి, దాని లెక్క ఏంటి అనేది. దాన్ని బట్టి మీరే ఇంకా ఇంకా అడుగుతారు నన్ను చూడండి. అప్పుడు నాకు ఇవన్నీ దొరక్క నేను కష్టపడాలేమో చేసేవడానికి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద గంట ఉంది మాకు. ఇంకా వాటర్ మాకు ఒకటే మా స్టేజ్ దగ్గర కొట్టుడు పంపు అనమాట అందరికీ. అక్కడ తలుపులు నీళ్ళల్లో నలకలు వస్తాయని గంట తెచ్చుకున్నాం పెద్దది. ఆ గంట ఇప్పుడు ఉపయోగపడింది. ఆయిల్ అంతా గంటలో పోసుకొని వడపోసుకున్నాను నైటే. మొత్తం నొక్కే చూడండి, నొక్కుతుంటే కూడా ఎట్లా వస్తుంది ఆయిల్. ముదురు కలర్ రావాలి, గ్రీన్ కలర్ అంటే లైట్ గ్రీన్ కలర్ కాదు, అది అట్లా ఉండాలి ఆయిల్. అట్లా ఉంటేనే మంచిగా మరిగినట్టు. మొత్తం దాంట్లో వేసుకొని నొక్కుకున్నా. ఈ ప్రాసెస్ అంతా నైటే చేసుకున్నా. ఇదిగోండి, పిండిన తర్వాత మొత్తం దాంట్లో వచ్చిన పిప్పి అనమాట ఇది. తర్వాత ప్యూర్ హెయిర్ ఆయిల్ అయితే మనకు రెడీ అయిపోయింది. అంజలి ఎంతో శ్రద్ధతో చేసిన న్యాచురల్ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఎలా ఉంది? నచ్చితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Anjali palleturu vlogs ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అయింది అనిపిస్తే కనుక మీకు కూడా దగ్గరలో ఇవన్నీ దొరికితే తప్పకుండా రెడీ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది హెయిర్కి, నేను చెప్తున్నా కదా. మరొక వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.